Hello all, good morning. Welcome back to Sri Vijaya Collections అండి. లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు లైవ్ జాయిన్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా లైవ్ లింక్ షేర్ చేసేయండి. మంచి మంచి ఎగ్జైటింగ్ గిఫ్ట్స్ అయితే ఉంటాయి. అండ్ ఇవాళ కలెక్షన్ కూడా ప్యూర్ పంచలోహంలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చూపిస్తాను. ప్రతి మోడల్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. సో ఫాస్ట్గా లైవ్ అయితే జాయిన్ అవ్వండి. That మీకు ఆఫర్ ప్రైజెస్లో కూడా సేల్ అనేది జరుగుతుంది లైవ్ ఈరోజు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసేయండి మ్యామ్. సో మల్టిపుల్ కలెక్షన్స్ అనేది చూపిస్తాను. తప్పకుండా లైక్స్ ప్లేస్ చేసేయండి, కామెంట్స్ చేసేయండి మీ లైక్ నెంబర్ అనేది. Thank you అండి. Thank you. Good morning అందరికీ. సో లైక్ నెంబర్ తప్పకుండా ఉండాలి కామెంట్ సెక్షన్లో. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేసేయండి, కామెంట్స్ పెట్టేయండి మ్యామ్. సో మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తాను. దట్టు మీకు అఫోర్డబుల్ ప్రైజెస్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూపిస్తానండి. లైవ్ అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి లైవ్ లింక్ అనేది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్స్లో స్టేటస్ అయినా పెట్టొచ్చు మన లైవ్ లింక్ అనేది. సిక్స్టీ లైక్స్ కనుక వచ్చినట్లయితే బ్యూటిఫుల్ గిఫ్ట్ అనేది ఉంటుంది మ్యామ్. సో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయండి లైవ్లో. వాటి కలెక్షన్ అంతా పంచలోహం క్వాలిటీతో అయితే మీకు ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్ జాయిన్ అవ్వండి. అండ్ నేను బుకింగ్ నెంబర్ కానీ ఎంక్వైరీ నెంబర్ అనేది స్క్రీన్ మీద ట్యాగ్ చేసేస్తాను. అదే నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసేయచ్చు. పేమెంట్స్ కూడా సేమ్ నెంబర్ అయితే ఉంటుంది. ఓకేనా? ఒక టూ మినిట్స్లో లైవ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ప్రతి ఐటెం చూపిస్తాను. సో లైక్స్ ప్లేస్ చేసేయండి మ్యామ్. సిక్స్టీ లైక్స్ కనుక వచ్చినట్టు బ్యూటిఫుల్ గిఫ్ట్ ఉంటుంది. పీపుల్ యాడ్ అయినట్లయితే నేను గివ్ ఏ గిఫ్ట్ కూడా ఏంటో చూపించేస్తాను. లైక్ తప్పకుండా ఉండాలండి. లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో ఉండాలి. ఓకేనా?
లైవ్ అంతా ఈరోజు ప్యూర్ పంచలోహం ఐటమ్స్ చూపిస్తాను. మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న నెక్ సెట్ కూడా విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. ఇది సెపరేట్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ పంచలోహం అండ్ ఇది సెపరేట్. ఈ నెక్ సెట్కి మాత్రం మీకు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. చాలా బాగుంటుంది లుక్ కానీ ఫినిష్ కానీ. ప్యూర్ పంచలోహం అండి. మీరు ఎన్నాళ్ళు యూజ్ చేసుకున్నా ఇదే క్వాలిటీ అయితే ఉంటుంది. ఓకేనా? ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి మ్యామ్. వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేసేయండి. Six three zero two seven five nine zero seven three WhatsApp number అయితే ఉంటుంది. సో ఇయర్ రింగ్స్ కూడా మీకు పెండెంట్ లుక్ ఎలా అయితే ఉంటుందో అదే లుక్లో మీకు ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. White, pink, green stone combination మంచి ట్రెడిషనల్ కలర్స్ కాబట్టి మీరు ఎలాంటి కాస్ట్యూమ్స్ మీదకి వేర్ చేయాలి అన్నా హ్యాపీగా యూస్ యూజ్ అయితే చేసి. డ్రాప్ ప్యాటర్న్ ఉంటుందండి. వైట్ స్టోన్ డ్రాప్ ప్యాటర్న్ ఉంటుంది కింద కూడా. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మీకు ఇట్లా స్క్రూ బ్యాక్ క్వాలిటీతోనే ఉంటుంది. సో చాలా బాగుంటుంది. ఎలాంటి మోటివ్ లేదండి. గాడ్ మోటివ్ కానీ యానిమల్ మోటివ్ కానీ ఏం లేదు. సో ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఎన్నాళ్ళైనా ఇదే క్వాలిటీ ఉంటుంది. గోల్డ్ పాలిష్ కానీ ఇలానే ఉంటుందండి. సో కలర్ ఫేడ్ అయితే అస్సలు ఉండదు. మల్టీ కలర్ కాంబినేషన్తో వస్తుంది కాబట్టి మల్టీపర్పస్ యూజ్ చేసేసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి ఈ నెక్ సెట్కి అయితే. ఇది లాంగ్ హారం లాగా యూజ్ చేసేసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంకా లింక్స్ అయితే ఎక్స్ట్రా ప్రొవైడ్ చేసాం. టూ టూ పీసెస్కి నెక్ ఎక్స్ట్రా లింక్స్ అయితే ఉన్నాయి. మీరు లాంగ్ లాగా కావాలన్నా చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేసేయండి మ్యామ్. కామెంట్ సెక్షన్లో మీ లైక్స్ అయితే లైక్ నెంబర్ పెట్టేయండి. ఓకేనా? So back side screw back ఇలానే ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం అండి. స్క్రూ బ్యాక్ క్వాలిటీతో అయితే వస్తుంది. ఓకేనా? మల్టీ కలర్ కాంబినేషన్తో ఉంటుంది మ్యామ్. హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు ఎవరైనా. స్క్రూ బ్యాక్ క్వాలిటీతో ఉంటుంది. సో విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. ఇది సెపరేట్ హారము. కాంబోగా తీసుకుంటే ఆఫర్స్ ఉంటాయి. సెపరేట్ పీసెస్ అయితే ఇది నెక్ సెట్ అండి. Neck set with ear rings వచ్చేస్తాయి. ఇది వచ్చేసి లాంగ్ హారం వచ్చేస్తుంది. ఓకేనా? లైవ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ నెంబర్ అయితే మెన్షన్ చేసేయండి మ్యామ్. డబల్ ట్యాప్ చేయండి, లైక్ ప్లేస్ అవుతుంది. కామెంట్ సెక్షన్లో మీ లైక్ నెంబర్ పెట్టేయండి. ఓకేనా? సో ఇవాళ కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తానండి. ప్రతి ఒక్కరు యాక్టివ్గా ఉండండి. ఆఫర్ ప్రైజెస్ అయితే చేసేసుకోవద్దు. ఆఫర్స్లో ఐటమ్ అయితే చూపిస్తున్నాను. సో పంచలోహం రింగ్స్ అండ్ నల్ల పూసలు అండ్ మీకు నెక్ సెట్స్ అన్ని చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి మోడల్ చూపిస్తాను. సో డబల్ ట్యాప్ చేయండి, లైక్ ప్లేస్ అవుతుంది. లైక్ నెంబర్ అయితే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. సిక్స్టీ లైక్స్ కనుక వచ్చినట్లయితే బ్యూటిఫుల్ గివ్ అవే అయితే ఇస్తాను. ఓకేనా?
So weekend offer, Sunday offers కూడా ఉంటాయండి. సో ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేసేయండి కామెంట్ సెక్షన్లో. సో పంచలోహం రింగ్స్ అయితే చూపిస్తాను. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి. అన్ని సైజెస్ అవైలబిలిటీలో అయితే ఉంటాయి. ఓకేనా? వన్స్ కూడా ఉన్నాయండి. నార్మల్ పంచలోహం రింగ్స్ ఉన్నాయి. సో సైజ్ అనేది మీరు మెన్షన్ చేసేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్లో మీ సైజ్ మెన్షన్ చేస్తే రింగ్ అయితే మీకు కావాల్సిన డిజైన్ అయితే ఉంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి కనకపుష్య రాగంలో అయితే చూపిస్తాను. ఎల్లో కలర్ అండి. లైట్ ఎల్లో కలర్ కనకపుష్యరాగం స్టోన్ అయితే వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది, ఎగ్ ప్యాటర్న్ ఉంది. ఓకేనా? ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు మీరు. వాట్సాప్ నెంబర్లో మెన్షన్ చేసేయండి. సో ఎగ్ ప్యాటర్న్ కూడా ఉంది. ఓకేనా? ఎగ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది. So four colour combinations available అండి. చాలా బాగుంటుంది లుక్. కానీ మీరు ప్యూర్ పంచలోహం అంటే కలర్ అనేది ఫస్ట్ మీరు ప్రోడక్ట్ రిసీవ్ చేసుకున్నప్పుడు ఇలానే ఉంటుంది మ్యామ్. డైలీ యూజ్ చేసినప్పుడే మీకు గోల్డ్ కలర్ అనేది వస్తుంది. మనం ఫస్ట్ నుంచి వీడియోస్లో చెప్తూనే ఉన్నాము. కొంతమందికి పంచలోహం అంటే క్లారిటీ లేక చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మ్యామ్. లక్ష్మి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. Thank you అండి. లైవ్ ఎండ్ వరకు ఉండి సపోర్ట్ చేసేయండి మ్యామ్. సిక్స్టీ లైక్స్ రావాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి మన లైవ్ లింక్ అనేది. ఓకేనా? సో పంచలోహం అంటే మీకు కలర్ అనేది ఇలానే ఉంటుంది మ్యామ్. డైలీ యూజ్ చేసినప్పుడే మీకు గోల్డ్ కలర్ రింగ్ లాగా వస్తుంది. సో ఫస్ట్ ఫస్ట్ మీరు చూస్ ప్రోడక్ట్ రిసీవ్ చేసుకున్నప్పుడు కలర్ అనేది కొంచెం ఇలానే ఉంటుంది. ప్యూర్ కాబట్టి ఇలానే ఉంటాయి మ్యామ్. మీకు పంచలోహంలో గోల్డ్ పాలిష్ అయితే గోల్డ్ రింగ్స్ లాగా వస్తాయి. ప్యూర్ అయితే ఫస్ట్ ఫస్ట్ మీరు ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇలానే ఉంటుంది. ఓకేనా? So three four colour patterns అయితే అవైలబుల్ ఉన్నాయి మ్యామ్ కనకపుష్యరాగం స్టోన్తో. మీకు కావాలి అనుకుంటే ఏ మోడల్ కావాలో స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్ నెంబర్లో మీ సైజ్ మెన్షన్ చేసి పెట్టేయండి. ఓకేనా? Super models, four models available అండి. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఫస్ట్ మోడల్ వచ్చేసి మీకు ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. ఓకేనా? ఫ్లవర్ స్టోన్ ప్యాటర్న్ వస్తుంది. కనకపుష్యరాగం స్టోన్ వస్తుంది మ్యామ్. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. పెట్టుకున్నా కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది. So four four patterns available. ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేసేయండి మ్యామ్. ఆల్ సైజెస్ అవైలబిలిటీ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చూడండి. మీరు డైలీ యూజ్ చేసినప్పుడే మీకు గోల్డ్ కలర్ అయితే వస్తుంది మ్యామ్. ఓకేనా?
సూపర్ ఉంటుంది. ఫ్లవర్ మోడల్ అండి. ఇది వచ్చేసి ఎగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓకేనా? ఎగ్ ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి మీకు ఇట్లా లైన్ కటింగ్ లాగా వస్తుంది. సో టూ సైడ్స్ మీకు ఇలా లైన్ కటింగ్ లాగా వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. స్టోన్ ఫిట్టింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది మ్యామ్. ప్యూర్ పంచలోహం. ఓకేనా? ఇన్ కూడా మీకు ఇలానే ఉంటుంది మ్యామ్. డైలీ యూజ్ చేసినప్పుడే మీకు ఇదంతా గోల్డ్ కలర్లోకి మారిపోతుంది. ఓకేనా? ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి ma'am. Six three zero two seven five nine zero seven three WhatsApp number. So double tap చేయండి, లైక్ ప్లేస్ అవుతుంది. తప్పకుండా మీ లైక్ నెంబర్స్ అయితే కామెంట్ సెక్షన్లో ఉండాలి మ్యామ్. సిక్స్టీ లైక్స్ వచ్చినప్పుడు గివ్ అవే అయితే తీస్తాను. సో లైక్ నెంబర్స్ కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. సో ఫోర్ ప్యాటర్న్స్ అవైలబుల్ అండి. కనకపుష్యరాగం స్టోన్తో మీకు ఇలా ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా మీకు ఇట్లా డిఫరెంట్ లైన్ కటింగ్ లాగా వస్తుంది. ఫ్లవర్ ప్యాటర్న్తో అయితే ఉంటుంది. ఓకేనా? ఇలా ఫ్లవర్ ప్యాటర్న్తో ఉంటుంది. So different stone, both sides అయితే మీకు ఇలా లైన్ కటింగ్ టైప్ వస్తుంది. ప్యూర్ పంచలోహం, ఇన్సైడ్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. సో నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. హోల్సేల్గా కానీ రీసెలర్స్కి కూడా ఇస్తామండి రింగ్స్ అనేవి. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. సో టూ సిక్స్టీ రూపీస్ అండి. ఈచ్ రింగ్ వచ్చేసి మీకు టూ సిక్స్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తాయి. ఏపీ తెలంగాణ. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి మ్యామ్. బల్క్లో కావాలన్నా మన దగ్గర ఐటమ్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్స్ తీసుకోండి ma'am. Two sixty free shipping. So ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ రావండి. That free షిప్పింగ్తో అసలే రావు. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి మ్యామ్. ఈచ్ రింగ్ మీకు two sixty rupees A P Telangana free shipping. Different stone colour కాంబినేషన్స్తో అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మీరు చూస్తుంది ఇలా ఉంటుంది. ఫోర్ మోడల్స్. ఏ మోడల్ కావాలి అన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. Two sixty rupees free shipping. Each ring మీకు two sixty rupees free shipping వస్తుంది మ్యామ్. అన్ని రింగ్స్ కాదు. So two sixty free shipping కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేసేయండి. Six three zero two seven five nine zero seven three WhatsApp number. Side కూడా చూడండి మ్యామ్, ఇలా లైన్ కటింగ్ ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్. సో ఇది కూడా అంతే, ఎల్లో కలర్ వస్తుంది. Two sixty free shipping. A P Telangana free shipping ma'am. Other states అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇన్సైడ్ కూడా మీకు ఎగ్ ప్యాటర్న్ లుక్ అయితే ఇలా ఉంటుంది. Only two sixty.
ఓకేనా? Two sixty free shipping. ఇలా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. మీకు ఏ మోడల్ కావాలన్నా అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయి మ్యామ్. లైన్ కటింగ్ ఉంటుంది బోత్ సైడ్స్ వచ్చేసి. Two sixty rupees free shipping. Flower pattern ఇది వచ్చేసి two sixty ma'am. So fast మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్స్ అయితే చేసేయండి. నెక్స్ట్ వన్ చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు బ్లూ స్టోన్ కాంబినేషన్ వస్తుంది మ్యామ్. డార్క్ బ్లూ కలర్లో ఉంటుంది. చాలా బాగుంటుంది లుక్ అయితే. మీకు పెట్టుకున్నా చూడండి ఎంత బాగుందో. సో హ్యాండ్కే చాలా కలగా ఉంటుంది. Dark blue colour combination. Side అయితే మీకు ఇలా లైన్ కటింగ్ వస్తుంది. ప్యూర్ పంచలోహం క్వాలిటీతో అయితే ఉంటుంది మ్యామ్. ఫాస్ట్గా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అన్ని సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు గోల్డ్ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. డైలీ వేర్ యూజ్ చేసినప్పుడే గోల్డ్ కలర్ వస్తుంది మ్యామ్. ఓకేనా? టూ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి బ్లూ కలర్లో. ఇది వచ్చేసి కొంచెం చిన్నగా వస్తుంది. సైడ్ వచ్చేసి మీకు లైన్ కటింగ్ ఉంటుంది. బ్లూ స్టోన్ కాంబినేషన్. ఇన్సైడ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఓకేనా? నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి మ్యామ్. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇన్సైడ్ అయితే మీకు ఇలా ఉంటుంది. క్లియర్గా చూపిస్తున్నామండి. మీకు ప్రోడక్ట్ రిసీవ్ చేసుకున్నప్పుడు కూడా ఇలానే ఉంటుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి మీకు స్మాల్ రింగ్ వచ్చేసి two sixty rupees free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బోత్ సైడ్స్ అయితే లైన్ కటింగ్ ఉంటుంది. బ్లూ నీలం కలర్ అంటారు. డార్క్ డార్క్ కలర్లో అయితే వస్తుంది. Two sixty rupees free shipping ma'am. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇది వచ్చేసి కొంచెం లావుగా ఉంటుంది, పెద్దగా. సో మెన్ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు మ్యామ్ రింగ్స్. ఇదైతే three hundred rupees ma'am, free shipping.
సో లావుగా ఉంటుంది స్టోన్, షైనింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుందో. Just three hundred rupees A P Telangana free shipping ఉంటుంది మ్యామ్. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనా? ఇన్సైడ్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. Mom of two kids hi అండి, good morning. So three hundred rupees ma'am, A P Telangana free shipping. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. Six three zero two seven five nine zero seven three. Multiple pieces కావాలి అన్నా అవైలబుల్ అండి. హోల్సేల్గా కావాలి అన్నా ఇస్తాము, రీసెలర్స్కి, హోల్సేలర్స్కి. Three hundred rupees ma'am. ఓకేనా? ఇదైతే two sixty rupees. Small size వస్తుంది టూ సిక్స్టీ, బిగ్ సైజ్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్. నచ్చిన షార్ట్స్ అయితే తీసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా లైవ్ లింక్ అయితే షేర్ చేసేయండి మ్యామ్. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్తో చూపిస్తాము. డార్క్ గ్రీన్ ఉంటుంది. సో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అండ్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఓకేనా? సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా వాట్సాప్లో అయితే మెసేజ్ చేయొచ్చు ma'am. Six three zero two seven five nine zero seven three ఉంటుంది. గుడ్ మార్నింగ్ అండి. ఓకేనా? గ్రీన్లో చూడండి ఎన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయో మీకు. సో ఏ మోడల్ కావాలి అన్నా హ్యాపీగా పర్చేస్ చేసేయచ్చు. అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఓకేనా? గ్రీన్లో మనకి ఇన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ సిక్స్ మోడల్స్ వరకు ఉన్నాయండి. ఓకేనా? సిక్స్ మోడల్స్ వరకు ఉన్నాయి. సో ఏ మోడల్ కావాలి అన్న స్క్రీన్ షాట్స్ తీసేసుకోవచ్చు. చిన్న మోడల్స్ వచ్చేసి మీకు టూ సిక్స్టీకే వచ్చేస్తే, బిగ్ మోడల్స్ వచ్చేసి three hundred free shipping. All items అయితే ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి మ్యామ్. ఓకేనా? ఇది వచ్చేసి ఫస్ట్ వన్ చూడండి, మీకు ఇట్లా లైన్ కటింగ్ లాగా వస్తుంది, గ్రీన్ స్టోన్ కాంబినేషన్. ఇన్సైడ్ వచ్చేసి ప్యాటర్న్ ఇలా ఉంటుంది. సో చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి ma'am. Two sixty free shipping. ఓకేనా? మీకు ఏ సైజ్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటుంది. సో సైజ్ చెక్ చేసేది ఉందండి మన దగ్గర, గోల్డ్ షాప్లో ఉండేదే ఉంటుంది. అదే సైజ్తో మీరు ఏ సైజ్ మెన్షన్ చేస్తే ఆ సైజెస్ పంపించేస్తాం. ఓకేనా? ప్యూర్ పంచలోహం కలర్ ఇలానే ఉంటుంది మ్యామ్. డైలీ యూజ్ చేస్తే మీకు గోల్డ్ లుక్ వస్తుంది. Two sixty rupees A P Telangana free shipping. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి మ్యామ్.
సో ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ వన్ వచ్చేసి స్మాల్ సైజ్, స్మాల్ ప్యాటర్న్లో ఉంటుంది. Two sixty rupees ma'am, flower pattern వస్తుంది. A P Telangana free shipping. Size ఎలా తెలుసుకోవాలి అంటే స్కేల్ ఉంటుంది కదండి, మీరు ఇలా ఇలా పెట్టేసి స్కేల్ ఉంటుంది, స్కేల్ పెట్టేసి పెట్టేయచ్చు మాకు. ఓకేనా? స్మాల్ సైజ్ స్కేల్స్ ఉంటాయి కదా, ఈ రింగ్ ఇలా పెట్టేసి స్కేల్ ఇలా పెట్టండి. నెంబర్ వన్ దగ్గర నుంచి ఇట్లా పెట్టేస్తే మాకు అర్థమవుతుంది సైజ్ అనేది, అక్కడ మెజర్ అనేది కనిపిస్తుంది. మేము సేమ్ అలానే మీకు పంపిస్తాం. ఓకేనా? టూ సిక్స్టీ రూపీస్ అండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, పాసిబిలిటీ ఉన్న వరకు చూపిస్తాను. ప్రజెంట్ ఆఫ్టర్నూన్ లైవ్ ఉంటుంది, మిగతావి అక్కడ కంటిన్యూ చేసేద్దాం ఆఫ్టర్నూన్ లైవ్లో. Two sixty rupees ma'am, A P Telangana free shipping. So ఇది వచ్చేసి ఎగ్ ప్యాటర్న్ ఉంటుంది మ్యామ్. గ్రీన్ స్టోన్ కాంబినేషన్ ఎంత బాగుందో, మీకు బల్క్లో కావాలన్నా ఇచ్చేస్తాము. సో చూడండి ఎంత బాగుంది, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. Two sixty rupees A P Telangana free shipping. కావాలి అంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. Only two sixty ma'am. Srilatha గారు, ఇదా అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. So ma'am next set cost వచ్చేసి మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహము. సో మీకు విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి ఇవి. ఓకేనా? లాంగ్ హారం లాగా ఇది కూడా కావాలి అంటే కాంబో సెట్లో మీకు తక్కువ ప్రైస్కి వస్తుంది, ఆఫర్ డిస్కౌంట్ ప్రైస్కి అయితే వస్తుంది. సో ఇదైతే పంచలోహం with madam, fifteen fifty free shipping. కావాలి అంటే వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేసేయండి. Six three zero two seven five nine zero seven three WhatsApp number ma'am. Srilatha గారు సిక్స్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఓకేనా మ్యామ్? మన్విత గారు హాయ్ అండి. ఇలా స్క్రీన్ షాట్స్ తీసుకోండి మ్యామ్ కావాలి అంటే. Fifteen fifty free shipping, pure పంచలోహం మీకు నెక్కు వస్తుంది. అండ్ ఆల్సో మీకు బ్యాక్ చైన్ అనేది లాంగ్ ఇస్తాము. మీరు కావాలి అంటే ఎలా కావాలంటే లెంత్ అనేది అలా అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. సింగిల్ వన్ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మ్యామ్ అయితే. సో ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి.
ఓకేనా? ఈ లాంగ్ హారం కూడా చాలా బాగుంటుందండి. Premium quality, most trending pattern ఇదైతే. ఓకే, చాలా మంది పర్చేస్ చేశారు. డిఫరెంట్ ప్యాటర్న్, ప్యూర్ పంచలోహం ఉంటుంది కాబట్టి మీకు గోల్డ్ గోల్డ్ లుక్కే వస్తుంది అచ్చం. ఓకేనా? లాంగ్ హారం లాగా వేసేసుకోవచ్చు, లేదా ఇలా మొత్తం కాంబో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ప్యూర్ పంచలోహంగా ఉంటుంది. కాంబో కావాలి అన్న వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేయండి మ్యామ్. నెక్స్ట్ మోడల్ చూద్దాం. గ్రీన్లోనే మీరు ఈ త్రీ మోడల్స్ అయితే మీకు two sixty rupees free shipping వస్తాయి మ్యామ్. ఈచ్ రింగ్ అనేది మీకు two sixty rupees free shipping వస్తుంది. Green stone combination three patterns అయితే two sixty free shipping. So next ఇవి వచ్చేసి మీకు three hundred rupees free shipping వస్తుంది మ్యామ్. సైడ్ అయితే లైన్ కటింగ్ లాగా ఉంటుంది. Green stone combination, inside look అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? ప్యూర్ పంచలోహం కాబట్టి ఇలానే ఉంటుంది పాలిష్. డైలీ యూజ్ చేసినప్పుడే గోల్డ్ కలర్ వస్తుంది. Three hundred rupees free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి ma'am. Three hundred rupees free shipping. చాలా బాగుంటుంది లుక్ అయితే. మల్టీ కలర్ కాంబినేషన్స్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. చాలా కలర్ స్టోన్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. Three hundred free shipping ma'am. So ఇది కూడా అంతే, three hundred rupees free shipping. Same line cutting వస్తుంది, green stone combination. So men అయినా ఉమెన్ అయినా ఎవరైనా యూజ్ చేసేసుకోవచ్చు మ్యామ్, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా. సో ఇది వచ్చేసి చూడండి, బిగ్ బిగ్ స్టోన్ వస్తుంది. సో చాలా బాగుంటుంది లుక్ అయితే. ఇన్సైడ్ చూడండి మ్యామ్, ఇలా ఉంటుంది. మీకు పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఓకేనా? All sizes available. ఏ సైజ్ కావాలి అంటే కామెంట్స్ వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఓకేనా? సో ఇవే అండి గ్రీన్ కలర్ కాంబినేషన్స్లో ఈ ఈ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చాలా బాగుంటుంది. మీకు ఏ ఐటమ్ కావాలి అన్న స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. షకీలా గారు హాయ్ అండి. ఓకేనా? ఇందాక చూపించింది వచ్చేసి కనకపుష్య రాగం చూపించాను. Dark blue colour stone combination కూడా చూపించాను. ఒక్కసారి వీడియో అయితే కొత్తగా జాయిన్ అయి ఉంటే ఇప్పుడే చెక్అవుట్ చేసేయండి మ్యామ్. సో మధ్యాహ్నం లైవ్ ఉంటుంది మ్యామ్. మిగతా కలెక్షన్ అంతా మధ్యాహ్నం లైవ్లో అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇప్పుడు చాలా మంది బిజీగా ఉన్నట్టున్నారు, సండే కదా. సో ఆఫ్టర్నూన్ అయితే చూద్దాము మిగిలిన కలెక్షన్స్ కూడా. చాలా మోడల్స్ ఉన్నాయండి రింగ్స్లో కూడా మనకి. సో ఇవే కాదు, ఇంకా పింక్, రెడ్ గాడ్ మోటివ్స్తో ఉన్నాయి. అండ్ మీకు నవరత్న నవరత్న రింగ్స్ కూడా ఉన్నాయండి. కొత్త కొత్త మోడల్స్ అన్నీ ఉన్నాయి. వంకీ రింగ్స్ ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి.
సుచన్న గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో లైక్ చేసేసారా? ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసేయండి మ్యామ్. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మిస్ అవ్వద్దు. దట్ మీకు ఆఫర్ ప్రైస్లోనే ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి మ్యామ్. త్రీ హండ్రెడ్ పంచలోహం రింగ్స్ ఫ్రీ షిప్పింగ్కి ఎక్కడా రావు. కావాలి అంటే అదర్ ఛానల్స్తో కంపేర్ చేసేసుకోండి. మనం ఇప్పుడు ఆఫర్లో మాత్రం తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ పగడంలో కూడా ఉన్నాయండి. పగడంలో కూడా మీకు ఇట్లా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్తో ఇట్లా ఉంది. లైన్ కటింగ్ వస్తుంది. పగడం రింగ్ ఓవెల్ షేప్ వస్తుంది. ఓకేనా? ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, లేడీస్ అయినా జెంట్స్ అయినా. సో పగడంలో మీకు పెద్దగా కావాలి అన్నా కానీ ఉన్నాయి. ఓకేనా? సైజు పెద్దగా వస్తుంది. అండ్ చిన్నగా కావాలన్నా ఉన్నాయి. చిన్నగా అంటే ఇలా వస్తుంది. పగడం కాంబినేషన్ వస్తుంది. స్టోన్ కూడా చాలా తక్కువ ప్రైజెస్ అండి. సో సపోర్ట్ చేసేయండి మన ఛానల్ని. ఫాస్ట్గా లైక్స్ చేయండి, కామెంట్ చేయండి. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో ప్రతి ఒక్క రింగ్ అనేది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మోడల్స్ అయితే ఉంటాయి. ప్రతి రింగ్కి ఫైవ్ సిక్స్ మోడల్స్ ఉంటాయి. ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్మాల్ సైజ్ అయితే మీకు టూ సిక్స్టీకి వచ్చేస్తుంది. బిగ్ సైజ్ అయితే త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీకి వచ్చేస్తాయి. ఓకేనా? సో మిగతా కలెక్షన్ మనం మధ్యాహ్నం లైవ్లో అయితే చూసేద్దాం మ్యామ్. మధ్యాహ్నం లైవ్ వచ్చేసి త్రీకి స్టార్ట్ అయిపోతుంది. సో ఆఫ్టర్నూన్ లైవ్లో కలుద్దామండి. Thank you for watching and keep supporting. ఇదే లైవ్ కంటిన్యూషన్ మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తాను. సో లైవ్ అయితే జాయిన్ అయిపోండి. Thank you for watching అండి.